ఐదుగురు దివిటీలు ఎంతమంది కన్యకలమ్మా? ఐదుగురు వెలుగునివి, ఐదుగురివి ఆరిపోయినాయి. కారణం ఏంటి? 10 మంది నిద్రపోయారు, అందరూ లేచారు. ఐదుగురి దగ్గర బుద్ధి గల కన్యకల దగ్గర ఏమున్నాయి? నూనె ఉన్నది. ఆత్మతో వారు దినదినము నింపుకుంటూ ఉన్నారు. బుద్ధి లేని కన్యకల దగ్గర ఏమి లేదు? ఆత్మ లేదు. అంటే చల్లారిపోయారు, నూనె లేదు, లోకాశలో పడిపోయారు. ఆత్మ నింపుదల కొరకు కానీ, దేవుని చిత్తమేంటో కానీ, వాక్యముతో కానీ నింపబడలేదు కనుక వారు ఆరిపోయిన అనుభవంలో ఉన్నారు. మన లైట్లు ఆరిపోవడానికి కారణం ఏంటంటే నింపబడపోవటం. అందుకనే పరిశుద్ధాత్మతో నింపు దేవా అని అడగాలి. ఏం అడగాలి చెప్పండి? ఎప్పటికప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడితేనే మనం వెలుగుతాం. ఆత్మతోనూ వాక్యముతోనూ యేసుక్రీస్తుని కలిగి ఉండుట ద్వారానో ఈ ముగ్గురు మనం వెలిగిస్తూ ఉంటారు. వాక్యమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మనలో ఉండి ఆత్మ ద్వారా మనం వెలిగిస్తూ ఉంటారు. ఆత్మ నీలో ఉన్నప్పుడు నువ్వు పాపంలో పడిపోలేవు. ఆత్మ నీలో ఉన్నప్పుడు నువ్వు అబద్ధాలు ఆడలేవు. ఆత్మ నీలో ఉన్నప్పుడు బూతులు ఆడలేవు. ఆత్మ నీలో ఉన్నప్పుడు వ్యభిచారం చేయలేవు. ఆత్మ నీలో ఉన్నప్పుడు అన్యాచారాలు చేయలేవు. ఆత్మ దీపం ఆరిపోతేనే నీకు ఆటల మీద సరదా ఉంటుంది. ఇంకా నువ్వు సరదాలకి షికారులకి, ఇంకా నువ్వు ఏం కాదండి పిల్లల కోసమని నువ్వు పిల్లల చేత కూడా తప్పుడు పనులు చేయిస్తున్నావంటే నీలో దేవుడు వెలుగు లేదు. అందుకనే లోకపు వెలుగును చూస్తున్నావు. మొదట మనము వెలుగై ఉన్నాం, దేవుని పిల్లలము, దేవుని వెలుగై ఉన్నాం. రెండవది, చీకటి లోకంలో ఉంటూ వెలుగుగా జీవిస్తున్నాం. మూడవది వెలుగు ఫలం. వెలుగు ఫలం అంటే ఎలా ఉంటుంది? వెలుగై ఉన్నామంటే నీలో మూడు లక్షణాలు ఉండాలి. నెంబర్ 1 ఏంటిది? సమస్త విధములైన మంచితనం, గుడ్నెస్. అమ్మ వెలుగులో ఉన్న వాళ్ళట మంచి మ్యాన్గా ఉంటారంట, గుడ్ మ్యాన్, మంచితనం. వెలుగులో ఉన్నవాడికి ఉన్న మొదటి క్వాలిటీ ఏంటంటే మంచి బిడ్డగా ఉంటాడట. ఆత్మ ఫలములో మొదటిది ఏంటండి? ప్రేమ, సంతోషం, సమాధానం, మంచితనం. మంచితనం అనేది ఆత్మలో ఉంది. వెలుగు బిడ్డకున్న మొదటి లక్షణం ఏంటో ఈయన ప్రిన్సిపల్ ఇస్తున్నాడు. మొట్టమొదటి ప్రిన్సిపల్స్ ఇస్తాడు ఈయన. సూత్రం ఇచ్చి దా ప్రకారంగా, సూత్ర ప్రకారంగా నడుచుకోమని అప్పలా ఇస్తాడు. తర్వాత ప్రిన్సిపల్ ఏంటి? వెలుగు పెట్టుకున్నవలసిన మొట్టమొదటి ప్రిన్సిపల్ ఏంటి? మంచితనం. నువ్వు మంచి బిడ్డవేనా?
లోకానికి మంచిగా ఉన్నావా? మంచి పేరు సంపాదించుకుంటూ మేలు. వెండి బంగారాలు సంపాదించుడు కంటే మంచి పేరు కోరదగినది అని ఉంటది. సామెతల గ్రంథం 28వ అధ్యాయం అనుకుంటా. వెండి బంగారాల కంటే, 26వ అధ్యాయం మొదటి, వెండి బంగారాల కంటే మంచి పేరు సంపాదించుకోవడం కోరదగింది. మంచి పేరు ఉండాలి. వెలుగు పిల్లలకి మంచి పేరు ఉండాలి, మంచిది. లోకమంతా చెడ్డది, నువ్వు మంచితనం చూపించాలి. మంచితనం చూపించుకోవడానికి కాదు, మంచోడిని అనిపించుకోవడానికి కాదు, కానీ అసలు నీ హృదయం మంచిదై ఉండాలి. అది నేను కోరుకుంటున్నాను. కొంతమంది మంచివాడిగా చూపించుకోవాలని ప్రయత్నం చేస్తారు, మంచివాడు అనిపించుకోవడానికి కొన్ని మంచి పనులు చేస్తారు. నో నో నో, నీ హృదయమే మంచిదైనప్పుడు always you will do good things. నీ హృదయం ఈవిల్ అయినప్పుడు, బ్యాడ్గా ఉన్నప్పుడు always you are the fruit of bad. నువ్వు నీ హృదయం చెడ్డదైతే హృదయంలో నుంచి చెడ్డ ఫలాలు వస్తాయి. నీ హృదయం మంచిదైతే నీ హృదయంలో నుంచి మంచి ఫలాలు వస్తాయి. అంతేనా? ఏమా కొంతమంది మంచివాడిని అనిపించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మత్తయి సువార్తలు అన్నాడు, మత్తయి సువార్తలో ఓ మాట అన్నాడు, మీరు చూడండి. ఆయన అక్కడ మనకి జ్ఞాపకం చేశాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 17వ వచనం, 7వ అధ్యాయం 17వ వచనం అండి. అలాగుననే ప్రతి మంచి చెట్టు పనికిమాలిన చెట్టు, మంచి చెట్టు మంచిగాలే కాస్తుంది. నువ్వు చెట్టు మంచిదైతే పండు మంచిగా ఉంటుంది, మనిషి మంచోడైతే ఫలాలు మంచిగా ఉంటాయి. మంచితనం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుళ్ళ నుంచి వస్తుంది. మనము స్వభావ సిద్ధంగా పాపులం. ఎవరైతే దేవుని కలిగి ఉంటారో వాళ్ళు మంచి పనులు చేస్తారు, ఇంక చెడ్డ పనులకి వెళ్ళరు. నేను దేవుని చర్చికి వెళ్తున్నానయ్యా, దేవుని నమ్ముకున్నానయ్యా, నేను గుళ్ళోకి చర్చిలోకి వెళ్ళిపోతున్నాను కాబట్టి, యేసు ప్రభు బిడ్డను అయిపోయాను కాబట్టి ఇంక చెడ్డ పనులు చేయనని చెప్పేస్తాం. మంచితనం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇదివరకు ఆవిడ చాలా కోపిస్ట్గా ఉండేదండి, ఎలా మారిపోయిందండి దేవుడు, that is దేవుడు. ఇదివరకు చాలా ఆవిడ నోట్లో వల్గర్గా మాట్లాడేదండి, అసలు ఆ మాటలే రావట్లేదు ఆవిడికి, మంచితనం వచ్చేసింది ఆవిడకి. ఇదివరకు అతను రఫ్ క్యాండిడేట్ అండి, సాఫ్ట్గా మారిపోయాడు. ఎలాగా? వెలుగుపడింది ఆయన మీద. పూర్వం నేను హింసకుడును, దోషకుడును, హానికరును, హింసించేవాడంటే దూషించేవాడంట, బూతులు తిట్టేవాడట, హాని చేసేవాడట. ఇప్పుడు ఎలా అయిపోయాడు? మంచుడుగా మారిపోయాడు. గుడ్నెస్, నెమ్మదస్తుడు అయిపోయాడు, చాలా కూల్ అయిపోయాడు. అసలు 40 దెబ్బలు కొట్టినా మాట్లాడట్లే, 40 దెబ్బలు కొట్టారండి, మాట్లాడట్లేదు. సర్లే కొట్టుకున్నాడు, మంచుడు అయిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నీలోకి యేసు ప్రభు రాగానే, వాక్యం రాగానే నువ్వు ఎలా మారిపోతావండి? మంచివారుగా మారిపోతావు. ఒకటి వెలుగుకున్న ఫలం ఏంటి? మంచితనం. రెండోది ఏంటమ్మా? నీతి. వెలుగులో ఉన్నది రెండో లక్షణం ఏంటంటే నీతిమంతులుగా తీరుస్తుంది వెలుగు. ఎప్పుడైతే వెలుగు మనలో ఉంటుందో చీకటి ఉండదు కాబట్టి అవినీతి పనులేమి, చీకటి పనులు ఏం చెయ్యం. బల్ల కింద చేతులు పెట్టలే, బల్ల కింద చేతులు ఎట్లా, బల్ల కింద చేతులు అంటే అదనమాట. చీకటి పనులు చేయలేం. వెలుగులో ఉన్నవాడు ఎప్పుడు కూడా చీకటిలోకి వెళ్ళలేడు. కొంతమంది ఎప్పుడు చీకట్లు కోరుకుంటారు. డార్క్నెస్, అంత డార్క్ లైట్లు, డార్క్ అయిపోవాలా, చీకటి పడిపోవాలా, లైట్లు ఆరిపోయమంటారు. పాపం చేయడానికి వెతుకుతూ ఉంటారు. నీ హృదయము చీకటి అయిపోయినప్పుడు, నీ హృదయంలో నీతి లేనప్పుడు అవినీతి పనులు చేస్తావు. వెలుగులో ఉన్నవాడు అవినీతి కార్యాలు చేయలేడు, నీతి ఫలం కలిగి ఉంటాడు. మూడవది ఏంటమ్మా? సత్యం. మూడవది ఏంటండి? సత్యం. చదవండి, ఏముంది అక్కడ? ఎఫెసీయులకు రాసిన పత్రికలోనే మనం ధ్యానం చేస్తున్నాం. ఏముందండి? ఏమా? నా దేవుని ఫలము,
వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనం,
వెలుగు ఫలము, సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమైన వాటిలో కనబడుతున్నది.
నీతి, సత్యమును వాటిలో కనపడు.
సత్యము. ఏమండి, వెలుగులో ఉన్నవాడు అసత్యములో ఉండలేడు. అసత్యములో ఉండమంటే మోసపూరితమైన జీవితం జీవించటం, అసత్యముగా ప్రవర్తించటం, అసత్యమైన కార్యకలాపాలు చేయటం. సత్యములో ఉన్నవాడు ఎప్పుడు కూడా అసత్యపరమైనటువంటి ఏది సత్యం అదే ఉంటాడు. నీలో సత్యం ఉంటే అసత్యమైన కార్యాలు ఎందుకు చేస్తావు? కాబట్టి నువ్వు సత్యవంతుడిగా ఉంటావు. వెలుగు ఎప్పుడైతే వచ్చిందో మూడు లక్షణాలు ఉంటాయండి. ఒకటేంటి చెప్పండి? మంచితనం ఉంటుంది, రెండవది నీతి ఉంటుంది, మూడవది సత్యం ఉంటుంది. అందరూ రెండు చేతులు దేవునికి స్తోత్రం చెప్తామమ్మా. నువ్వు అసత్యవంతుడిగా జీవిస్తున్నావు. యేసుప్రభు వారిని ఇంట్లోకి వస్తున్నారు. అమ్మా వెలుగంటే చెప్తున్నాను, యేసుప్రభు వారు మీ ఇంట్లోకి వస్తున్నారు. మీరేమంటారంటే, ప్రభు నన్ను ఆత్మతో నింపు, ఆత్మతో నింపు, నన్ను వెలిగించు, నన్ను నడిపించు అంటున్నారు కదా. యేసు ప్రభు నేను వస్తాను మీతోటి, మీతో ఉంటాను అన్నాడు. అప్పుడు దేవుడికి ఒక హాల్ పెట్టారు, ఈ గదిలోకి రాయన ప్రార్థన గదిలో. దేవుడు అంటున్నాడు, నేను మీ యొక్క టీవీ రూమ్లోకి వస్తాను అంటున్నాడు. రాణిస్తారా? వద్దు ప్రభు, నేను ఇంకా కొన్ని టీవీ రూమ్లో అవి చూస్తుంటాను, ఆ గదిలోకి వద్దు, ఈ గదిలోకి రండి అంటారా? God's wants to your TV room, God's come your TV room. Me TV రూమ్లోకి వేసి వస్తాను అంటున్నాడు, రాణిస్తారా అంటున్నాను. టీవీ రూమ్లోకి రాణిస్తారంటే ఎవరు మాట్లాడలేదు. ఇటు ప్రభు టీవీ రూమ్ వరకు రావద్దు, ఆ టీవీలో నేనేమో చూస్తుంటాను అందుకని అక్కడికి వద్దు అంటారా? అయితే మీకులో వెలుగుందంటారా? ఓ వెలిగించాయో ఆత్మతో నింపు దేవా, కానీ టీవీ రూమ్కి రావద్దు దేవా అంటే ఎలా వెలిగింతాడు? ఆయన షోస్ అసత్యం, అది షో చేస్తున్నారు ఇక్కడ చాలామంది.
అసత్యంగా ప్రవర్తన, వేషధారణ. టీవీ రూమ్లోకి రావద్దు అంటున్నావంటే టీవీ రూమ్లో ఏమో పాప, ఓ బాబు నువ్వు సెల్ ఫోన్ ఆ చెట్టు కింద చూసేటప్పుడు నీ కూడా వస్తాను అంటాడు దేవుడు. నీ యూట్యూబ్ చూస్తాను నీతో కలిసి అంటాడు. రాణిస్తావా? వద్దు ప్రభు, యూట్యూబ్ వద్దు నాయన, రీల్స్ దగ్గరికి వద్దు నాయన, ఇన్స్టాగ్రామ్ ఏంటంటే నీ సినులు నీ సింధులన్నీ ఇన్స్టాగ్రామ్లో ఉన్నాయి. అక్కడ ఇన్స్టాగ్రామ్లోకి నువ్వు వద్దు నాయన, నువ్వు ఒక్కటే ఆ ఫేస్బుక్లోకి వద్దు నాయన, అలాగా ఆలయంలోకి రా ఆదివారం. కానీ మీలో సత్యం ఉందా చెప్పండి నాకు. ఇప్పుడు చెప్పండి నాకు, సత్యం ఉందా? నీ ఇన్స్టాగ్రామ్ను చూసేటప్పుడు కూడా యేసే నీతో ఉండాలి. నువ్వు యూట్యూబ్ చూసేటప్పుడు కూడా యేసు నీతో కలిసి చూసే ట్యూబ్లే నువ్వు చూడాలి. అంతేగాని నువ్వు యూట్యూబ్లో నువ్వేదో దేవుడు చూడలేని వాటిని నువ్వు చూసి ప్రభా అయ్యో అక్కడ చూడొద్దు నాయన, అక్కడ ఉంటే నువ్వు నీ ముఖ కాంతిలో, 90వ కీర్తనలో నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు ఏమవుతున్నాయటండి? కనబడుతున్నాయి. నీ ముఖ కాంతిలో మాకు కనబడుతున్నాయి. సో కనుక ఆయన్ని టీవీ రూమ్లోకి వస్తానన్నాడు, రాణిస్తారా? మీ బెడ్రూమ్లోకి వస్తానన్నాడు, రాణిస్తారా? మీ బీరువా దగ్గరికి వచ్చి వస్తానంటున్నాడు ఆయన. మీ డబ్బు ఎలా సంపాదిస్తున్నారా? ఎక్కడిది డబ్బు అని అడుగుతాడు. దొంగతనం చేసి తెచ్చావా? లంచాలతో తెచ్చావా? ఎవరన్నా కొట్టి తెచ్చావా అని అడుగుతాడు. లేదు ప్రభా, క్లీన్, నేను కష్టపడి సంపాదించుకున్నది నా డబ్బు, చూడు నాయన నా బీరువా అంతా చూడు అని చూపించగలవా? మీ ఇంట్లో వస్తువులన్నీ నేను కష్టపడి తెచ్చుకున్నానని చెప్పగలవా? అదే నీతి ఫలం. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. అది వెలుగంటే. వెలుగంటే ఏంటి? వెలుగుకు వచ్చినప్పుడు చూడండి, అక్కడ 13వ వచనంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనంలో, సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచబడినది ఏదో అది వెలుగే కదా. లైట్ వేసినప్పుడు చీకట్లో ఉన్న అన్ని కనబడతాయి. లైట్ వేసినప్పుడు నీ రహస్య పాపాలు కనబడతాయి. లైట్ వేసినప్పుడు అన్ని బయటకు వచ్చేస్తాయి. సో మొదట వెలుగు బిడ్డలం కాబట్టి వెలుగై ఉన్నాం, దేవుని బిడ్డలం కాబట్టి. రెండవది, చీకట్లో ఉంటూ కూడా వెలుగు వలె జీవించవలసిన వారు అంటున్నాం. మూడవది, వెలుగు ఫలము కలిగి ఉండాలి. నాలుగవది చెప్పి నేను ముగించేస్తాను. 10వ వచనం చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:10లో, గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. అమ్మ, మనం ఎలా నడుచుకోవాలా? నాలుగవది ఏంటండి? వెలుగు సంబంధుల వలె నడుచుకోండి. మీరు నీతి వెలుగైన వాళ్ళు ఎలా ఉంటారు కదా, సో మీరు you are connecting with light. వెలుగు సంబంధుల వలె నడుచుకోండి. వెలుగు సంబంధులు ఎలా ఉంటారంటే చీకటి క్రియల్ని అసహించుకుంటారు. వెలుగు సంబంధులు ఎలా ఉంటారంటే ఒకప్పుడు బాగా సినిమాలు చూసేవాడు ఏమనుకుంటాడంటే వెలుగైపోయిన తర్వాత చిచి ఏ ఎక్కడెక్కడ వచ్చే చేతాం చిరాకు కూడా వస్తున్నానండి, దరిద్రం అంతా ఉంది అందులో. ఆ రొమాంటిక్స్, ఆ యొక్క రేప్ సీన్లు, ఆ యొక్క ఫైటింగ్లు, ఆ దుర్మార్గం, ఆ అసూయ, చీ తీసుకోరాయి. అది వెలుగు బిడ్డ చీకటిని అసహించుకుంటాడు. వెలుగు సంబంధులు వలె నడుచుకోండి. ఎలా నడుచుకోవాలండి? Walk on the light, walk with light. వెలుగు సంబంధులు వలె నడుచుకోండి. మన ప్రవర్తనలో వెలుగు ఉండాల. వెలుగు బిడ్డలైన వారు ఏం చేస్తారో తెలుసా? మీరు వెలుగు సంబంధులైతే 12వ వచనం చూడండి, ఆ 11వ వచనం, నిష్ఫలమైన అంధకార క్రియలో పాలువారు ఉండక వాటిని ఖండించండి. అంధకార సంబంధమైన క్రియలు. అంధకారం అంటే, అంధకార క్రియలు అంటే ఏంటండి? చీకటి క్రియలులో పాలువారై ఉండకండి. మీరు వెలుగు బిడ్డలైతే నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలువారై ఉండకూడి, వాటిని ఖండించండి. మీరు వెలుగైతే అంధకార క్రియలు మీకేం సంబంధం? మీరు వెలుగైతే చీకటి క్రియలతో మీకేం సంబంధం? అంధకార క్రియలు ఎలా ఉంటాయో తెలుసా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 18వ వచనం రాశాడు, వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యంలోను తనలోన్న అజ్ఞానం చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారే తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి సిగ్గులేని వారై ఉండి, నానా విధమైన అపవిత్ర సిగ్గు ఉండదు వాళ్ళకి. అంధకార క్రియల్లో ఉన్న వాళ్ళు సిగ్గు లేని వారు, వ్యర్థతను అనుసరించి నడిచేవారు, అపవిత్రమైన కార్యాలు చేసేవారు, అత్యాసక్తితో జరిగిన తమ్మును తామే కాముకత్వమునకు అప్పగించుకుంటారు. అంధకార క్రియలు ఎలా ఉంటాయంటే అవమానకరమైన క్రియలట. 12వ వచనం చూడండి, ఏలైనా గట్టి క్రియలు చేయవారు రహస్యమందు జరిగించుచు. అంధకార క్రియలు ఎలా ఉంటాయంటే రహస్యమందు జరిగించే పనుల గురించి మాట్లాడేను షేమ్ఫుల్ విషయాలు మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. రహస్య కార్యాలు, అంధకార క్రియల గురించి మాట్లాడుకునుట, అటువంటి క్రియలు చేయవారు, అంధకార క్రియలు చేయవారు రహస్యమందు జరిగించే పనుల గురించి మాట్లాడడం అవమానకరం, షేమ్ఫుల్. చాలా మంది అంధకార సంబంధమైనటువంటి వ్యర్థమైన దేవతను అనుసరించి నడుస్తున్నారు. యెహోలోక సంబంధమైన దేవత మన మనోనేత్రాలకు ఏం కలుగు చేస్తుంది? గురుడితనం కలుగు చేస్తుంది. మీరు వెలుగైతే అంధకార క్రియలు ఎందుకుంటున్నారు? వెలుగైతే అత్యాశలతో కాముకత్వం ఎందుకు చేస్తున్నారు? అక్రమ సంబంధాలు ఎందుకు పెట్టుకుంటున్నారు? లేకపోతే అవమాన సంబంధమైన కార్యాలు ఎందుకు పెట్టుకుంటున్నారు? చాటింగ్లు ఎందుకు చేస్తున్నారు? వివాహ బంధాన్ని ఎందుకు తెంచుకుంటున్నారు? వెలుగు సంబంధుల వలె జీవించమని దేవుడు చెప్తున్నాడు. యవనస్తులు తమ జీవితాలు పాడు చేసుకోకూడదు.
అంధకారమైన క్రియలతో, పాపిష్టమైన పనులతో, డ్యాన్సులతో నటించే ఆ భయంకరమైనటువంటి చీకటి తలంపులతో మనం నడవడానికి వీల్లేదు. వెలుగు బిడ్డల వలె నడవని అంధకార క్రియ ఏముందండి అక్కడ? అంధకార ఒక చక్కగా రాశాడు. ఏమా? నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాలువారై ఉండక వాటిని ఖండించండి. నిష్ఫలమైన అంధకార క్రియలో పాలువారై ఉండక వాటిని ఖండించండి. మీకు ఒక విషయం చెప్పాలి. 2 కొరింథీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయంలో విశ్వాసికి అవిశ్వాసికి పాలెక్కడిది? ఏమా? 2 కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనంలో మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకూడి. 6:14లో ఉంది చూడండి. మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకండి. మీరు ఎవరు? మీరు వెలుగైతే అవిశ్వాసులతో జోడిగా ఉన్నారంటే అంటే దాని అర్థం ఏంటంటే అవిశ్వాసులతో ఫ్రెండ్షిప్ చేయండి, కానీ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మీ మీద పడకూడదు. విశ్వాస యొక్క ఇన్ఫ్లుయెన్స్ అవిశ్వాస మీద పడాలి. నీ ప్రార్థనా జీవితం, నీ భక్తి జీవితం, నీ మంచితనం, నీ నీతి, నీ భక్తి వాళ్ళ మీదకి రావాలి. అందుకనే మీకు ఒక కౌంట్ అయినా యేసు ప్రభుని నమ్ముకున్నాడు. ఎలా పడుతుందో చెప్తున్నాను. ఏమంటే మీరు ఎలాగ యేసు ప్రభుని నమ్ముకున్నారు, ఎవరు మీకు సువార్త చెప్పారంటే, మా ఇంట్లోకి ఒక అమ్మాయి పనిచేయటానికి వస్తుందండి. ఆ అమ్మాయి పాలకొల్లులో ఆ పాస్టర్ గారిని కలవడానికి వచ్చాడట. ఆ అమ్మాయి యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డ. మా ఇంట్లో చాలామంది పనులు చేశారు. ఆ అమ్మాయి చేసిన పని మేము చూసి దేవుళ్ళలోకి వచ్చామన్నారు. ఎలాగా? ఆ అమ్మాయి తన పనిలో చాలా నీట్గా చేస్తుందట. అందరూ అటు ఇటు తోమేసి వెళ్ళిపోయేవారట. ఆ అమ్మాయి చాలా నీట్గా చేసి అన్నీ సర్దేసి అప్పుడు వెళ్ళేదట. ఆ అమ్మాయి క్రమంగా వచ్చేదట, క్రమంగా వెళ్ళేదట. పనేంటో చూసుకునేదంట, పనేంటో వెళ్ళిపోయేదట. ఈ అమ్మాయి చాలా కరెక్ట్గా ఉంటుంది, అన్ని పనులు చక్కగా చేస్తుంది, డబ్బు ఇస్తున్నారు కాబట్టి ఆ డబ్బు కోసమే పని చేస్తున్నా కాకుండా తన మంచితనం, తన నీతి ఏమీ చెప్పుకోకుండానే తన ప్రవర్తన చూసి వాళ్ళు ఆటోమేటిక్గా, అమ్మా నువ్వెవరు ఏంటంటే, నేను క్రిస్టియన్ అండి, నేను ఎప్పుడు కరెక్ట్గానే ఉంటాను, యేసు ప్రభు నమ్మని బిడ్డలు కరెక్ట్గా ఉంటారని తెలుసుకుని ఆ అమ్మాయి యొక్క వెలుగు ఎవరి మీద పడింది? యజమానుడి మీద పడింది. అతను యేసు ప్రభు నమ్ముకున్నాడు. అమ్మాయిని పని మనుషులకు కాకుండా ఒక ఆత్మీయ బిడ్డగా వాళ్ళు చూశారు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. మీరు ఎక్కడ పని చేస్తున్నారో ఆ ఏరియాలో మిమ్మల్ని చూసిన వాళ్ళు ఎవరిని చూడాలి? నీ వెలుగు ఉన్న వెలుగుని చూడాలి. ఇతను కరెక్ట్, ఇతడు పర్ఫెక్ట్, అతను right man. Why? Because is a Christian. క్రైస్తవులు తప్పు చేయరు, క్రైస్తవులు అపవిత్రమైన పనులు చేయరు, యేసు ప్రభు బిడ్డలు అబద్ధాలు ఆడరు. ఎందుకు మన దగ్గర బ్యాగ్ చూడమని వెళ్తారు చాలామంది? మీరు క్రిస్టియన్సా? అది బ్యాగ్ చూడని అంటారు. ఎందుకని? ఆ బ్యాగ్లో ఏమి తీయమని వాళ్ళ నమ్మకం. యేసు ప్రభు బిడ్డలు మంచోళ్ళు, నీతిమంతులని. మీరు వాళ్ళు వెళ్ళిపోయారు కదని బ్యాగ్ తీసి చూస్తే మిమ్మల్ని బట్టి నా నామం అదే. మొత్తం క్రీస్తు నమ్ముకున్న దొంగలు రా అంటారు. ఒకళ్ళు చేసింది బట్టి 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 అందరిని అంటారు. సో నేనేమంటున్నానంటే మనము విశ్వాసులతో జోడిగా ఉండేటువంటి అర్థం ఏంటంటే విశ్వాసులతో దూరం వెళ్ళిపోమని కాదు, వాళ్ళతో స్నేహంగానే ఉంటాం. కానీ మన ఇన్ఫ్లుయెన్స్, మన ప్రవర్తన ఫలము, మన నీతి ఫలము, మన వెలుగు ఫలము ఇతరుల మీద పడాలి. ఏమండి, ఇక్కడున్న వాళ్ళని అడుగుతున్నాను, మీరు పెద్ద స్వార్థ ఏం చేయక్కర్లేదు, పెద్ద ప్రసంగాలు చేయక్కర్లేదు, పెద్ద బైబిల్ ఏం మీరు చదువుతారో లేదో నాకు తెలియదు, కానీ మీ ప్రవర్తన సరైనదైతే నిన్ను బట్టి నీ చుట్టుపక్కల అందరూ కూడా మారిపోతారు. కారణం ఏంటంటే he is the Christian. గతం పూర్వం చీకటి, గతం వదిలే, గతం ఏదో జరిగిపోయింది, గతం ఏమో వదిలేయండి. ఈవేళ నుంచి చెప్తున్నాను నేను, గతం ఏదో పాడైపోయింది, గతం ఏదో డ్యామేజ్ అయింది. దేవుడు అన్నాడు, పాపాత్మ స్త్రీ యేసుప్రభు దగ్గరికి వచ్చినప్పుడు గతం నాస్తిక, గతం వదిలే, ఇక నుంచి నువ్వు వెలుగు, ఇక నుంచి నువ్వు నా బిడ్డగా జీవించు, ఇక ఎన్నడూ పాపము చేయకు, ఇక నుంచి నువ్వు అనేకులను వెలిగించు అన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మీ ప్రవర్తన బట్టి మీరు చేస్తున్న ఉద్యోగం, మీరు చేస్తున్న కూలి పని దగ్గర, మీరు చేస్తున్న పొలంలో, మీరు చేస్తున్న యజమానుడి దగ్గర, మీ కొలీగ్స్ దగ్గర మిమ్మల్ని చూసిన వాళ్ళు, ఏ అతను క్రిస్టియన్ రా, చాలా కరెక్ట్గా ఉంటాడు. ఇప్పుడు మిమ్మల్ని చూసిన వాళ్ళు, వీళ్ళు ఆదివారం రా, పనికి రారు అని అంటున్నారమ్మా. అంటే మిమ్మల్ని ఎవరు చూసారు వాళ్ళు? 1000 రూపాయలు ఇచ్చిన వాళ్ళు చర్చికి రారు రా, వీళ్ళు దేవుడు అంటే అంత నమ్మకం, అది రావాలి. అది మనల్ని బట్టి వాళ్ళకి క్రైస్తవులు అని తెలిసిపోద్ది. ఆటోమేటిక్గా ఒక మెసేజ్ ఆడికి వెళ్ళిపోయింది, రైతుకి వెళ్ళిపోయింది. ఆదివారం వాళ్ళు యేసుప్రభు చర్చికి వెళ్తారు, ఆదివారం దేవుణ్ణి నమ్ముకుంటారు, ఆదివారం ఎంత పద్ధతిగా కూర్చుంటారు వాళ్ళు, ఎంత పద్ధతిగా వెళ్తారు. మన యొక్క భక్తి వాళ్ళని మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేలాగా చేయాలి. దేవునికి స్తోత్రం. మీ దేవుడు గొప్పోడు, మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పాలి. నీ క్యారెక్టర్ని బట్టి వస్తుంది. సో నేనేమంటున్నానంటే వెలుగుకు చీకటికి ఏమి పొత్తు? 14 వచనం. నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యము? వెలుగుకు చీకటికి ఏం పొత్తు? అమ్మా, వెలుగుకి చీకటికి పొత్తు కుదురుతుందా? వెలుగుకు చీకటికి పొత్తు కుదురుతుందా? సో మీరు వెలుగుకి చీకటికి పొత్తు అంటే కనెక్షన్ కుదరదు. మీరు వెలిగించబడాలంటే దేవునితో కనెక్ట్ అయి ఉంటే చీకటితో కనెక్షన్ కట్ అయిపోద్ది. దేవునితో కనెక్ట్ కట్ అయిపోతే చీకటితో కనెక్షన్ ఎక్కువైపోద్ది, అంతే. వెలుగుకి చీకటికి పొత్తు లేదు. నువ్వు వెలుగా చీకట ఇవాళ కన్ఫర్మ్ చేసుకో. అమ్మ, నువ్వు వెలుగా చీకట? వెలుగు వెలుగైతే చీకటి క్రియలు ఏం చేయాలి మీరు? 12 వచనం వెలుగైతే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:12, వెలుగైతే ఏలైన గట్టి క్రియలు చేయవర్రా. వెలుగైతే 11 వచనం నిష్ఫలమైన అంధకార క్రియలో పాలివారి ఉండక వాటిని వెలుగైతే చీకటి పనులను ఖండించండి. నేను ముగిస్తానండి. మీరు వెలుగైతే ఆ తప్పుడు పనులు ఖండించాలి కదా. అయ్యి నువ్వు తప్పు చేస్తున్నావు, నిష్ఫలమైన వారికి పాలువారిని ఖండించాలి. ఏయ్ పెట్టేపుకెళ్ళి ఎందుకు కొన్నావురా వెలుగైతే?
నువ్వు చీకటా వెలుగా పెట్టి, నువ్వు వెలుగైతే మతాభిమానం ఎందుకు కొన్నావు? నువ్వు వెలుగైతే భూచక్రాలు ఎందుకు కొన్నావురా? నువ్వు వెలుగైతే నీ ఇంటికాడ దీపాలు ఎందుకు వెలిగిస్తున్నావయ్యా? నువ్వు వెలుగైతే నువ్వే వెలుగు కదా. ఆ దీపం వెలుగు ఎంతసేపు ఉంటుంది? వెలుగు ఎంతసేపు వెలుగుతుంది? అది ఎంతసేపు వెలుగుతుంది వెలిగించింది? నువ్వు వెలుగైతే భూచక్రాలు ఎందుకు కొంటున్నావు? వెలుగైతే చుచ్చుబుట్లు ఎందుకు కొంటున్నావు? ఎంతసేపు వెలుగుతుంది అంటున్నాను. లోకంలో కొంతమంది ఒక వెలుగు ఆరిపోయారు. అలాంటి బతుకు కాదు మనది. మనం ఎప్పుడూ వెలుగుతూ ఉండాలి. దేవునికి స్తోత్రం. మనం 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 వెలుగుతున్నప్పుడు ఆ వెలుగు ఎంతసేపు ఉంటుందండి? ఇప్పుడు ఒక విషయం అడుగుతాను, మీరు వెలుగైతే చీకటి క్రియలు ఎంత మాత్రమో చేయకూడదు. మీకు ఒక ప్రశ్న కూడా వేస్తున్నాను, దీపావళి మంద అన్యులుదా? మీరు వెలుగా చీకటా? ఒక విషయం చెప్పనా మీకు? ఒకవేళ కనుక మీరు అలాంటి వాటిని చేస్తే దేవుడేమన్నాడంటే, ఒక మాట చదివి ముగిస్తానండి. లేవీకాండము 18వ అధ్యాయం ఒకసారి తీసి చూడండి, 2వ వచనం. నేను మీ దేవుడని యెహోవానని నీవు ఇశ్రాయేలుతో చెప్పుము, మీరు నివసించే ఐగుప్తు దేశముల ఆచారములు చొప్పున ఆచారాలు చేయకూడదు. చూడండి, నేను మిమ్మల్ని రప్పించిన కనాను దేశ ఆచారాలు చొప్పున మీరు నా కట్టడలను, ప్రియులారా, నా కట్టడలను బట్టి, వారి కట్టడలను బట్టి అమ్మ ఏ ఆచారాలు చేయకూడదు. మనం క్రైస్తవులం కనుక అన్ని ఆచారాలు ఈ దేశ ఈ లోక సాంప్రదాయం, ఈ లోక మర్యాదను అనుసరించకూడదు. వాటిని ఒకవేళ చేస్తే ఏం జరుగుతుందో తర్వాత రాస్తాడు. అలాగే పరిశుద్ధ గ్రంథంలో ఇంకొక రెఫరెన్స్ ఇస్తున్నాను చూడండి. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 16వ వచనం. నీవు హృదయం మాయలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరింపకూడదు కుండా మీరు జాగ్రత్త పడండి. ఒకవేళ అలాగ చేస్తే మీ మీదకి ఉగ్రత రప్పిస్తాడని కిందంతా అదంతా రాసేసాడు. అంతా నేను చెప్పడం ఏం లేదు. వారు మాయలో పడిపోకండి. ఏమంటే 13వ అధ్యాయం 7వ వచనం, 13వ అధ్యాయం 7వ వచనం. భూమి యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొన వరకు నీకు సమీపంగా ఉండి నీకు దూరంగా ఉండి నీ చుట్టూ నుండి జనముల దేవతలలోను పితరుల ఎరగని ఇతర దేవతలు పూజింతుము రమ్మని నిన్ను ప్రేరేపించిన వారి మాటకు సమ్మతింపకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షింపకూడదు, వారి యందు జాలి పడకూడదు. ప్రియులారా, అలాంటి వారితో మీరు ఉండకూడదు అని దేవుడు చెప్తున్నాడు. జాగ్రత్త. రహస్యంగా చేయమంటారంట. పర్లేదులే పాస్టర్ గారు చూడరులే, పర్లేదులే ఇక్కడ కాల్చి అంటారట.
అలాగ మీరు చేయకూడదు. చేస్తే ఆ శాపాలన్నీ కూడా రాశాడు కదా 11వ అధ్యాయంలో. 11వ అధ్యాయంలో శాపాలన్నీ రాసుకొచ్చాడు కింద. ఇంటికి వెళ్ళాక చదువుకోండి, నేను ఇంకా అంతకంటే ఎక్కువ చెప్పలేను. కనుక దేవుని వాక్యం ఏం చెప్తుందంటే మనం ఇతరులకు వెలుగై ఉండాలి. మొదట దేవుని పిల్లలము కనుక మనం వెలుగు సంబంధమైన. రెండవది చీకట్లో ఉన్నాం, చీకటి లోకంలో ఉన్నాం కనుక ఆ చీకటి మనం అంటించుకోకుండా వెలుగు వలె ఉండాలి. మూడవది వెలుగు ఫలం ఏంటో చెప్పాను. నాలుగవది వెలుగు వలె నడుచుకొనుడి. వెలుగు వలె నడుచుకున్నవాడు అంధకార క్రియలను పాలివారు ఉండక వాటిని ఖండించండి. ఇలా చేసేవాళ్ళని ఖండించండి. పాలివారు మీరే పాలివారు అయిపోతే ఇంకేం ఖండిస్తారు? నీకే మనసులో ఉంది చెయ్యాలని, ఇంకా వాళ్ళేం ఖండిస్తావు? కనుక మనసులోంచి అది తీసేయి. మీ వెలుగు ఎవరి మీద పడాలండి? మీరు లోకానికి ఏమైనారమ్మా? మత్తయి సువార్త 5:14 ఏముందండి? మీరు లోకమునకు, you are the light. మీరు లోకమునకు ఏమై ఉన్నారు? వెలుగై ఉన్నారు. కొండ మీద ఉన్న పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపం వెలిగించి కొంచెం కింద మంచం కింద పెట్టరట. దీపం వెలిగించి ఎక్కడ పెట్టరు? కొంచెం కింద మంచం కింద పెట్టరు, దీపస్తంభం మీద పెడతారు. మీ వెలుగు అన్ని జనులకి ఎలా తెలుస్తుందమ్మా? చదవండి 15వ వచనం.
మనుషులు మీ సత్క్రియలను
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహింపరుచున్నట్లు వారి ఎదుట మీ వెలుగు.
పరలోకమందున్న మీ తండ్రి వారి ఎదుట మీ
అమ్మా వెలుగంటే ఏంటి? మీ సత్క్రియలు ఇతరులకు చేయటం వెలుగు. క్యాండిల్ ఇన్ the darkness అన్నాడు. ఎవరా క్యాండిల్? విలియం కేరీ గురించి రాస్తూ a candle in the darkness. William Carey భారతదేశంలో ఉన్నటువంటి చీకటిని తొలగించడానికి వెలుగును తీసుకొచ్చాడు క్రీస్తు ద్వారా. ఒక న్యూస్ పేపర్, ఒక సతీసహగమనం రూపుమాపాడు, ఒక బ్యాంకింగ్ వ్యవస్థ, ఒక అచ్చు యంత్రం, 16 భాషల్లో పూర్తి బైబిలు, 42 భాషల్లో కొత్త నిబంధన బైబిలు తర్జుమా చేశాడు, ప్రింటింగ్ ప్రెస్ తెచ్చాడు. వెలుగుగా ఉన్నాడు భారతదేశానికి. ఆఫ్రికా ఖండాన్ని చీకటి కలమంటారు. డేవిడ్ లివింగ్స్టన్ ఒక డాక్టర్, ఆఫ్రికా ఖండానికి యేసు ప్రభు వెలుగు పట్టుకెళ్ళాడు. ఇప్పుడు ఆఫ్రికా ఖండం అంతా యేసు ప్రభు నమ్ముకున్నారు. ఒక మేరీ స్లెస్సర్ ఒక దీపానికి వెలుగు ఉన్నది. ఇతరులకు మీ సత్క్రియల ద్వారా వెలుగు కనిపించాలి. నీ నీతి క్రియలు, నీ మంచితనం, నీ సత్క్రియల ద్వారా ఇతరులు మనం వెలుగులో ఉన్నా నడుచుకున్నామని చెప్పుకొనచ్చు. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో వెలుగులో ఉన్నామని చెప్పుకొనచ్చు, చీకటిలో నడిచిన ఎడల. ఎవరమ్మా? వెలుగులో ఉన్నామని చెప్పుకున్న వేళ, కానీ చీకటిలో నడిస్తే దేవునితో నీకు సంబంధం లేదు, అబద్ధికుడు అట్టువాడు అన్నది. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మా దీపాలు వెలుగుచుండనీయుడు అంటున్నావు, ఆరిపోయిన దివిటీలు వెలగాలంటున్నావు కనుక మీరు ప్రభువునందు వెలుగైనారు. వెలుగు ఫలము ఫలించడానికి మేము పిలవబడ్డాం. వెలుగు బిడ్డల వలె నడుచుకోమంటున్నావు, చీకటి క్రియలు ఖండించమంటున్నావు, అటు వారితో పాలు వారై ఉండదు అంటున్నావు. ప్రభువా, మా జీవితాలు వెలిగించుకుని ఇతరులను వెలిగించేవారు మేము వెలుగై ఉన్నాం. నీ సన్నిధిలో నీ బిడ్డలుగా జీవిస్తున్నాం కనుక, నిన్ను కలిగి ఉన్నాం కనుక, మేము వెలుగు కనుక చీకటి ఎంత మాత్రం మాలో లేదు కనుక మేము చీకటిలో నడవకుండా మాకు కృపనివ్వండి. చీకటి తలంపులు, చీకటి ఆలోచనలు, రహస్యమందు జరిగించే అవమానకరమైన షేమ్ఫుల్ థింగ్స్ మేము చేయకుండా, వాటిని గురించి మాట్లాడకుండా మాకు కృపనివ్వండి. పరిశుద్ధులుగా వెలుగు బిడ్డలుగా జీవించే భాగ్యం దయచేయండి. వెతబడిన వాక్యం అందరి హృదయాలు భద్రపరచమని, వాక్యానుసారమైన జీవితం దయచేయమని, వెలుగు పిల్లలుగా ఉండి లోక పండుగలలో, లోక పబ్బాలలో, చీకటి పనులు వారు పాలుభాగస్తులై ఉండక పరిశుద్ధులుగా వారు జీవించే భాగ్యం దయచేయమని యేసు ప్రభు వారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.